బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం ఏపీ ఉప ముఖ్యమంత్రి అటవీ పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ క్షేత్రస్థాయి పర్యటన చేపట్టారు ఇక తిరుపతి జిల్లాలోని మామండూరు అటవీ ప్రాంతాన్ని ఆయన సందర్శించి అక్కడి పరిస్థితులను క్షుణ్ణంగా పరిశీలించారు అటవీ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఆయన నేరుగా అడవిలోకి వెళ్లి పర్యటించడం ప్రాధాన్యత సంతరించుకుంది పర్యటనలో భాగంగా పవన్ కళ్యాణ్ అటవీ మార్గంలో నాలుగు కిలోమీటర్లకు పైగా ప్రయాణించారు ఇక అనంతరం వాహనం దిగి దాదాపు రెండు కిలోమీటర్ల మేర కాలినడకన అడవి లోపలికి వెళ్లారు దారి పొడవున ప్రతి చెట్టును మొక్కను ఆసక్తిగా గమనిస్తూ అటవీ శాఖ అధికారుల నుంచి వివరాలు తెలుసుకున్నారు ముఖ్యంగా ఎర్రచందనం అంకుడు తెల్లమద్ది వెదురుతో పాటు కేవలం శేషాచలం అడవుల్లో మాత్రమే కనిపించే అరుదైన వృక్ష జాతుల గురించి ఆరా తీశారు టాస్క్ దీని గురించి కూర్చోబెట్టి అటవీ శాఖ అధికారులతో కానీ టాస్క్ ఫోర్స్ అధికారులు అందరితో కూర్చోబెట్టి ఐదు జిల్లాల ఎస్పీలతో కూర్చొని మాట్లాడాము ఇప్పటిదాకా రివ్యూ మీటింగ్ చేశాం అంటే వెరీ అంటే ఈ మీటింగ్ తాలూకు ఇంటెన్షన్ ఏంటంటే ఎంత స్మగ్లింగ్ జరిగింది ముందు ఎంతసేపు ఎరచందనం జరిగింది ఎర్రచంద స్మగ్లింగ్ జరిగింది ద వాల్యూమ్ ఆఫ్ స్మగ్లింగ్ ఎంత ఉంది ఎంత ఉంది ఎన్ని దొంగలు ఉన్నాయి మీరు ఊహించుకోండి రెండు లక్షల అరవై వేల దొంగలు అంటే ఒక లక్ష ముప్పై వేల పచ్చని చెట్లు ఇప్పుడు ఈరోజు మన కొట్టేస్తే వచ్చినాయి దీనికి కొన్ని లక్షల చెట్లు కొట్టేస్తుంటారు కానీ ఇంక రెండు లక్షలు అదనంగా కొట్టింటారు కానీ తక్కువలో తక్కువ క్లోజ్ టు అదర్ ఒక వన్ అండ్ హాఫ్ టు టూ ల్యాక్ చెట్లు కొట్టేస్తుంటారు ఇది మనకి అందరినీ లెక్కేది ఇప్పుడు అన్నీ వెళ్ళి లోపలికి వెళ్ళి చూస్తే పెద్ద చెట్లు ఏం లేవు అన్నీ కొట్టేసిన చెట్ల తర్వాత పక్క నుంచి వచ్చే మా మొలకలు కొంచెం పెద్దగా అయినాయి కానీ సో ఎర్రచందనం ఇది ప్రత్యేకించి ఎర్రచందనం శేషాచలం అడవులకే వెంకటేశ్వర స్వామి వెలిసిన ఈ ప్రాంతానికి ఎందుకు ప్రసిద్ధి అంటే ఇది ఆయనకి గాయం తగిలి ఆయన రక్తం నుంచి వచ్చింది అందుకే ఎర్ర దానికి ఆయన రక్తం కింద పడింది కాబట్టి ఆ రక్తాన్ని వృధాపోని ఒకటి ఎందుకని చెప్పి దానిని ఆయన ఎర్రచందనంగా చేశారనేది ఇది మన మన శాస్త్రాలు చెప్తా ఉంటాయి సో ఎర్రచందనం అనేది అంత ప్రసి ప్రాశస్తిందని ఇట్స్ దాన్ని జస్ట్ ఏదో మనం కూర్చొని ఒక చెట్టు అని కాదు ఇట్స్ ఒక డివైన్ దీనికి ఒక డివైన్ యాంగిల్ ఒకటి ఉంది సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎందుకంటే ఒక్కొక్క చెట్టు ఇటు క్రియేట్స్ ఒక బయోడైవర్సిటీ ఒక ఎకో క్రియేట్ చేస్తుంది కానీ ఇటు అడ్డగోలుగా వీళ్ళు డబ్బుల కోసం అడ్డగోలు ఖర్చు పెట్టేస్తే ఇష్టారాజ్యంగా చేస్తే అసలు ఎవరు ఏమీ చేయలేరు అనుకున్నప్పుడు రాగానే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాగానే ప్రత్యేకించి మేము పట్టుకుని లా అండ్ ఆర్డర్ ఒకటి రెడ్ సెడ్ మటు వీహాడ్ బట్టి ఫోమ్ హోల్డ్ తీసుకోవాలి ఫోమ్ సిట్ స్టాండ్ తీసుకోవాలని నిర్ణయించుకుని తీసుకున్న తర్వాత మన టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది ఆ టాస్క్ ఫోర్స్లో కూడా ఇప్పుడు దాకా నేను ఎప్పుడైతే తమిళన మన కర్ణాటకకి వెళ్ళాను కర్ణాటక అటవీ శాఖ మంత్రి గారిని కానీ గౌరవ ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారిని కానీ నేను అడిగింది ఏంటంటే వీళ్ళు స్టేట్ టు స్టేట్ ఒక ఇంటర్ ఒక కోఆపరేషన్ కావాలి మాకు ఒక అండర్స్టాండింగ్ లేదు లెటర్ ఆఫ్ అగ్రిమెంట్ లేదు లెటర్ ఆఫ్ అండర్స్టాండింగ్ లేదు ఎందుకంటే నేపాల్లో మన ఆంధ్రాకి చెందిన యరచంద్రం అక్కడ దొరికితే యరచంద్రం మేజర్లీ ఆంధ్ర ముఖ్యంగా మన శేషాచలం ఉండవులు ఇక్కడ దొరికింది నేపాల్లో పట్టుబడితే అది కూడా కొన్ని వందల కోట్లు పట్టుబడితే నేను చార్జ్ తీసుకోగానే ఫస్ట్ పెట్టిన ఇది సంతకం ఏంటంటే అక్కడి నుంచి తీసుకురావడం అంటే అది ఏముందంటే స్టేట్ కంట్రీకి కంట్రీకి అండర్స్టాండింగ్ ఉంది అంటే వేరే కంట్రీలో ప్రొడ్యూస్ అయిన ఉత్పత్తి అయినది ఏదైనా సరే అక్కడ దొరికితే అది మేము తిరిగి తీసుకురావచ్చు అయితే అది ఒక ఇంటర్పోల్లో లేదంటే ఒక బిట్వీన్ కంట్రీస్ ఉన్న ఒక అండర్స్టాండింగ్ ఉంది అది మన రాష్ట్రాలకు ఎందుకు లేదని చెప్పి నేను ఆ ఇనిషియేటివ్ తీసుకొని కర్ణాటకకి వెళ్ళి కర్ణాటక ప్రభుత్వాన్ని అటవీ శాఖ మంత్రి గారిని ఈశ్వర్ కంట్రే గారిని మాట్లాడి వారితో మాట్లాడి వీ హ్యావ్ లెటర్ ఆఫ్ అండర్స్టాండింగ్ బిట్వీన్ స్టేట్స్ సిస్ట్ మన కర్ణాటకకి తమిళ మన ఆంధ్రకి అలాగే మనకి భూపేంద్ర యాదవ్ గారి దగ్గరికి వాళ్ళకి ఏం చెప్పారంటే ఇది మీరు అన్ని స్టేట్స్కి మీరు అప్లై చేయండి మీరు అని ఆ రోజు కోరితే తర్వాత రిపీటెడ్ మీటింగ్స్ జరిగింది టూ త్రీ మీటింగ్స్ జరిగింది ఫైవ్ మీటింగ్స్ తర్వాత నవ్ అగ్రిమెంట్ ఇస్తుంటే ఏ స్టేట్లో ఆంధ్రప్రదేశ్ తాలూకు ఎర్రచందనం దొరికినా కానీ మనకి ఆ స్టేట్ మనకు తిరిగి అప్పగించేస్తాయి అది ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చిన ఇనిషియేటివ్ సో దాని ద్వారా ఎస్పీ ఎస్పీగా తన టాస్క్ ఫోర్స్ ఎంతమందిని సార్ మనం కెన్ గివ్ ద డీటెయిల్స్ అంటే మిగతా రాష్ట్రాల్లో ఎంత పట్టుకున్నాం కదా ఒక కిన్ని కేసు క్లోజ్ టు రీసెంట్గా సార్ గుజరాత్ రాష్ట్రము తర్వాత ఢిల్లీ కర్ణాటక తమిళనాడు రాష్ట్రాల నుంచి దాదాపుగా ఈచ్ రాష్ట్రం నుంచి ఫోర్ టు ఫైవ్ టన్స్ ఆఫ్ ఎర్రచందాన్ని మనం సీజ్ చేసి మళ్ళీ వెనక్కి తీసుకురావడం జరిగింది సార్ దాదాపు ఒక థర్టీ ఫార్టీ క్రోడ్స్ ఉంటుంది కదా ట్వంటీ ఫైవ్ టు థర్టీ ట్వంటీ ఫైవ్ టు థర్టీ క్రోడ్స్ ఉంటుంది అట్ ద సేమ్ టైం వన్ ఫార్టీ నైన్ పర్సెంట్స్ అదర్ స్టేట్స్ ఏంటి అదర్ స్టేట్ అఫెండర్స్ అందరినీ కూడా ఎన్బిడబ్ల్యూసి హెచ్గుడి చేసి అరెస్ట్ చేయడం జరిగింది సార్ తర్వాత ఈ మధ్యకాలంలో మనం టాస్క్ ఫోర్సు ఎయిటీ త్రీ పర్సెంట్ కన్విక్షన్ని మనం రీచ్ అవ్వడం జరిగింది సార్ అలాగే ప్రత్యేకించి ఉమ్మడి కడప జిల్లా ముఖ్యంగా రెండు మూడు జోన్స్